ఆ, గతంలో ఆ ప్రభుత్వంలో అన్యాయానికి గురైన వాళ్ళంతా ఆ, క్వారీ యాజమాన్యులు మొత్తం ఈ రోజు బయటికి రావడం జరిగింది. తమకు అన్యాయం జరిగింది, ఇప్పుడు న్యాయం చేయాలంటూ కూడా సిఐడిని ఆశ్రయించడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు క్వారీ యాజమాని బద్రీనాథ్ మనతో ఉన్నారని మాట్లాడు. అప్పట్లో ఏం జరిగింది మీకు?
అన్న, మా నా పేరు బద్రీనాథ్. మాది సైదాపురం మండలం జోగిపల్లి గ్రామంలో మా మాకు సొంత ల్యాండ్లు, ఈ విధంగా మా పిత్రార్జితం నుంచి మాకు సంక్రమించిన ల్యాండ్లు ఉన్నాయి. వీటిల్లో లీజులు పాత రోజుల్లో మా తాతల రోజుల్లో మైనింగ్ చేసిన పొలాలు, కొంత మామూలు ల్యాండ్లు, చదరమైన ల్యాండ్లు, పొలాలు, మెట్ట ప్రాంతాలు, మెట్ట పైర్లు పండించుకునే పైర్లు. ఈ రోజు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి క్వార్ట్జ్ అనే ఖనిజాన్ని దానికి విపరీతమైన గిరాకీ రావడంతో ఈ ప్రభుత్వ పెద్దలు కొడవలూరు ధనుంజయ రెడ్డి, చిన్న చెంచా నాయకుడు బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, దానికి ఆయన కుమారుడు సజ్జల భార్గవరెడ్డి, కారుమూరి నాగేశ్వరరావు అని ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు సొంత అల్లుడు సందీపు, వీళ్ళందరూ ఒక సిండికేట్గా ఏర్పడి ఇక్కడ ఇక్కడ డిప్యూటీ డైరెక్టర్ ఏ శ్రీనివాస్ కుమార్ ఆయన ఆయన కూడా భాగంలో కలుపుకొని ఆదూరు చరణం, ఒగ్గు కృష్ణయ్య వీళ్ళందరినీ ఒక సిండికేట్గా పెట్టుకొని మరికొందరు కూడా ఆ ఊర్లో ఆ ఊర్లో వాళ్ళని వాళ్ళని పెట్టుకొని ఈ దందా అంతా నడిపాడు. ఈవెన్ మా పొలాల్లోనే లక్ష యాభై వేల టన్నుల ఖనిజాన్ని తరలిచ్చారు. దీని విలువ ఐదు వందల యాభై కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ ఒక్క గ్రామంలోనే దోపిడీ చేశారు. జిల్లా మొత్తం మీద ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయల పైన దోపిడీ చేశారు. ఎనిమిది వేల కోట్ల రూపాయల పైన దోపిడీ చేశారు. ఈ విధంగా మేము అనేక మార్లు కోర్టులకి పోయాం. కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. కోర్టులు ఆర్డర్లు ఉన్నా కానీ వాళ్ళు మమ్మల్ని అసలు లెక్క చేయలేదు, అక్కడికి రానివ్వలేదు. అక్కడ వంద అరవై యాభై మందిని రౌడీలను పెట్టి చేశారు. ఇవన్నీ మేము కోర్టులకు వెళ్తే మా మీద రౌడీ షీటర్ ఓపెన్ చేశారు, కే మా పిల్లల మీద కేసులు పెట్టారు, ఆత్మకూరికి పిలిపించారు. ఇవన్నీ మా మాకు హరాస్మెంట్లు చేశారు. ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఆ విధంగా సైదాపురంలో వీళ్ళు చేసిన దోపిడీకి ప్రభుత్వ రోడ్లు బావులు బావులుగా తయారైపోయి ఈ రోజు పరిస్థితి అక్కడ ఉండే ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ మించి దేవుడు సిద్ధేశ్వర స్వామి కొండ, ఆ కొండని కూలదోసేదానికి పూర్తిగా తవ్వేశారు. దాని మీద మన పురావస్తు శాఖ వాళ్ళు కూడా ఇన్స్పెక్షన్ చేశారు. వాళ్ళు వాళ్ళు కూడా ఇదయ్యా ఇది రెండు వేల సంవత్సరముల క్రితం నుంచి ఏర్పడింది, దీని మీద మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి D D mines, deputy director of mines మన నెల్లూరు వారికి పంపించారు, కలెక్టర్గా పంపించారు, అమరావతిలో ఉండే వాళ్ళ పురావస్తు శాఖ కమిషనర్కి పంపించారు. ఎవ్వరు కూడా స్పందించలేదు. ఈ నాయకులందరూ చేరి సజ్జల రామకృష్ణారెడ్డి, కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు, వీళ్ళందరూ చేరి ఈ ఆఫీసర్లందరినీ నోరు మూసేసి ఈ విధంగా దోపిడీ చేశారు.